ఏమనుకున్నా చెప్పు, సమాధానం చెప్పు.
ఏ నువ్వు చేతులేక
ఏయ్ చెయ్యొద్దని చెప్పాను కదా.
నా ఉండాలని వెళ్ళిపోతాను, మా ఇంటికి వెళ్ళిపోతాను.
ఏంటి ఆడపోతావు? పెళ్ళి పెళ్లి చేసి
ఉండుగా ఆ పిల్ల ఉండదురా ఇక్కడ.
నేను ఉండలేను కూడా.
నువ్వు మారా, అది మారదు ఇంకా.
మారమని చెప్పుకోవాలా, మారు అని చెప్పి తీసుకురావాలా. నువ్వు మార్చుకొని ఉండొస్తావా లేకపోతే తీసుకెళ్ళిపోతావా? తీసుకెళ్ళిపో, నాకు ఎందుకు వచ్చింది ఇదంతా. అదేదో నువ్వే తెలుసుకో. ఆ పొదేశను
ఈ అమ్మ పెళ్లి చేసుకుంటే ఇన్ని కష్టాలు ఉంటాయని తెలిస్తే ముందే చేసుకోపోదు.
చేసుకున్నాక మార్చుకోరా.
పిచ్చి ఉందామా నీ పిచ్చి హాస్పిటల్ ఇద్దరిని కలిపి పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేస్తావు అనుకో, నిన్న మూడు నెలలు దీన్ని మూడు నెలలని.
అవునది అదే పోయిందని నిన్న నేను అమ్మ చేరదీస్తే అమ్మాయి నాకు నన్ను పిచ్చెక్కించేస్తుంది ప్రతిదానికి. పోలే నాకు కూతురు లేదు కదా అని కూతురులా చూసుకుంటున్నాను, నిలబెట్టుకుంటుందా? కూతురైనా కోళ్ళైనా ఆ అమ్మాయి అని రానిచ్చాను నేను ఇంటికి. రానిస్తే మా అమ్మ మా అమ్మ అంటుంది మా ఆటకని. ఇక్కడ చూసిన వాళ్ళు అమ్మ కదటి.
ఇప్పుడు ఏం చేయమంటారు?
నాకేం తెలీదు, నువ్వేం చేసుకుంటావో నువ్వు నిర్ణయించుకో, ఏది చేయాలనుకున్నావో నిర్ణయించుకో.
బుర్ర ఏమన్నా పనిచేస్తున్నా మీ ఇద్దరికనే?
నేను కావాలి నేను కావాలా అమ్మాయి కావాలా తెలుసుకోరా. లేదు నాకు మా ఆవిడే కావాలంటే ఇప్పుడే తక్షణంగా ఇంట్లోంచి వెళ్ళిపోండి, నా ఇంట్లో ఉండడానికి లేదు.
అసలు ఏమవుతుందమ్మా మీకు అసలునే?
నేను చెప్తున్నాను కదా, అర్థం చేసుకో. నేను కావాలనుకుంటే నువ్వు నా దగ్గర ఉండరా. నేను వద్దు మా ఆవిడే కావాలనుకుంటే ఇప్పుడే వెళ్ళిపోండి, కట్టుబట్టలతో వెళ్ళిపోండి. ఆవిడేం బట్టలు తెచ్చుకోలేదులే, వెళ్ళిపోండి.
ఏటే ఇది బాధ ఏంటి అసలనే?
ఏంటి ఏంటి మరి ఉండాలని లేదు.
ఏటి ఏటి ఉండాలని లేదు.
నువ్వు నాకు స్టార్టింగ్ అని చెప్పలేక తుల్లో ఉండాలి, ఎలా ఉండాలి, అలా ఉండాలని చెప్పి నాకేం చెప్పు, నువ్వు చేసుకోలేవు.
నువ్వు యాక్స్ట్రా మాట గోపాసిపోద్ది నీకు.
దేనికి సరే వచ్చా కూడా.
నువ్వు మాటకు మాటకు ఎదురు చెప్పావు అనుకో, నీకు గోపలాసిపోద్ది అనమాట. నీకు చెప్తున్నానా?
ఎందుకు గోవా ఆసుపత్రి పండు? ఆడపిల్ల ఒంటి మీద చేయకూడదని నీకు ఎప్పుడో చెప్పాను కదా నేను. మాట్లాడితే గోపుల ఆసుపత్రి అంటావేటి? ఎందుకు చెయ్యాలా నోటితో చెప్పలేవా? అంటే అత్తగారి దగ్గరుండి కొట్టించిందని అందానికానని.
ఏ నేను నేను నిన్ను కొట్టినా మారో తిట్టినా మారో, అది కొంచెం ఆలకంతది. కొట్టినా తిట్టినాని.
అందుకే నేను కొట్టొద్దు అంటున్నాను, నోటితో చెప్పు, మాట్లాడు. ఎందుకు కొడతావు అసలు? కొట్టవలసిన పనే వచ్చింది మరి.
ఇప్పుడు నేను కొట్టానేటి?
కొడతానంటున్నావు కదా, చేయి చేసుకుంటానంటున్నా.
మరి ఇంకేం చేయాలమ్మా అసలని? ఏం చేయాలి అసలని?
చేయి చేసుకున్నంటే సమాధానం చెప్పు.
ఏడు సమాధానం చెప్పు. అది ఎక్కడ ఆలకిస్తున్న మాట?
సమాధానం చెప్పడం రాదా?
నువ్వు ఆలకించు, అది ఆలకించదు.
ఆలకించేలా చెయ్యాలి, ఆలకించేలా చేసుకోవాలి.
ఏంటి అసలు ఏమనుకుంటున్నారా మీరు?
నాకు ఏడు తెలియదు.
ఏడు తెలియపోతే ఏంటి అసలు ఏమనుకున్నా చెప్పు, సమాధానం చెప్పు.
ఏ నువ్వు చేతులేక
ఏయ్ చెయ్యొద్దని చెప్పాను కదా, నన్ను కప్పాడు మళ్ళీ ఎదవేసాలు కానీ వేసామంటాను.
నువ్వు ఆగమ్మా, నువ్వు కూర్చో, నువ్వు మధ్యలో రాక ఆగు ఆగు.
పిచ్చి పిచ్చి వేసాలు వేయకు, ఎదవేసాలు వేస్తున్నాడు మధ్యలో రాకని.
నువ్వు ఏంటి అసలు నీ తీరేటే?
ఏట్లేదు, నా ఉండాలంటే వెళ్ళిపోతాను, మా ఇంటికి వెళ్ళిపోతాను.
ఏంటి ఆడపోతావు? పెళ్ళి పెళ్లి చేసి ఏంటి నువ్వేంటి?
ఇంకా నువ్వు నోరు సమాధానం చెప్పు అంతే. పిల్ల ఒంటి మీద చెయ్యడానికి లేదు.
నేను ఎక్కడ చేయను ఆగు.
ఇప్పుడు ఏస్తే ఏమంటారు తెలుసా అందరూని, తల్లి దగ్గర నుండి కొట్టించింది, తల్లికి బుద్ధి లేదు కొడుకు బుద్ధి లేదు అని అడుగుతారు. నన్ను సీ అనిపించాలనుకుందా నీకు?
ఇప్పుడు ఏం చేయమంటారమ్మా అసలు?
నువ్వు తెలుసుకో అంతే ఏదోటి.
ఏంటి
నువ్వు ఇక్కడ ఉంటావో ఆ పిల్లతోటి, ఆ పిల్లతో నువ్వు వెళ్ళిపోతావో నువ్వు తెలుసుకో ఏదన్నది.
ఉండడానికే కదా వచ్చావా?
ఆ పిల్ల ఉండదురా ఇక్కడ,
నేను ఉండలేను కూడా,
ఉండదు.
ఉండను కూడా, ఉండను నేను.
నీకు ఆగే సమాధానం తగ్గించుకోమన్నా నేను.
నువ్వు చెప్పక, నాకు చెప్పక వేలు దించు ఫస్ట్ ఆఫ్ ఆల్. నువ్వు
నోరు ఎట్టిందంట నీకు.
నీకు చెప్పానా? మళ్ళీ కొట్టానా మళ్ళీ దోవడు పళ్ళు రాలిపోతాయి. ఎదవేసాలు అంటున్నావు యాదవా,
ఇప్పుడు ఏటమ్మా
ఎదవేసాలు అంటున్నావు, అలా మాట్లాడు.
ఇప్పుడు ఏట నాకేం అర్థం కావట్లేదు అసలు మీ ఇద్దరు పద్ధతులు కథని చూసే వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా?
ఏమనుకుంటారు? ప్రతి ఇంట్లోనే ఉంటుంది అత్త కోళ్ళకు ఉన్నదని అనుకోరేటి.
అత్త గోలుగా ఉన్నది అనుకోరు. మీ ఇద్దరు మీ చేసే పది మందికి తెలియాలేమో రోడ్డు మీద.
మాకు తెలియాలి.
మొత్తం నీ వల్లే, నీ ఒక్కడి వల్లే ఇక్కడ.
ఏంటా వల్ల నన్ను చంపేయండి బాబు, శుభ్రం నన్ను, ఇంకా నన్ను చంపేయండి.
మేమే ఏదో అయిపోవాలి.
మీ ఇద్దరితోటి పడలేక నేనే చచ్చిపోవాలా, ఎందులో కానీ దూకి చచ్చిపోవాలా.
ఎందుకు ఆ మాటలు? ఆ మాటలు ఎందుకురా? చేసుకున్నప్పుడు ఉండదా? ఎలాడితో తెలీదా నీకు?
మా చేసుకున్నా అప్పుడు ఉండదా అంటే మరి నువ్వు మారా అది మారదు ఇంకా.
మారమని చెప్పుకోవాలా, మారు అని చెప్పి తీసుకురావాల.
నువ్వు మారమంటే నువ్వు మారుతావు, అది మారమంటే అది మారుతుందా?
చచ్చిపోవాలనుకుంటే అవుతుందా? నేను మారనురా, నేను మారవలసిన పని లేదు. నువ్వు మార్చుకొని ఉండొస్తావా లేకపోతే తీసుకెళ్ళిపోతావా? తీసుకెళ్ళిపో, నాకు ఎందుకు వచ్చింది ఇదంతా. అదేదో నువ్వే తెలుసుకో. మాట్లాడితే టౌన్ టౌన్ అంటది, టౌన్ ఏదో ఓడబడిసిపోయినట్టు, ఇది పల్లెటూరు అంట. పల్లెటూరు అని తెలియదట నేను పెళ్లి చేసుకున్నప్పుడు.
మరేదో కొంటారని తెలియదు.
మరేదో తప్పిపోయా మీ ఆవిడ దగ్గర.
ఇప్పుడు ఇద్దరు మాట మాట వచ్చినా రేజ్ అవ్వడం తప్ప ఏముండదు. కాసేపు మూసుకొని కూర్చోండి ఇద్దరు.
ఏడు మూసుకో,
మరి నువ్వు చెప్పాలి మా అమ్మకి ఎదురు సమాధానం చెప్పడం ఏంటని.
ఏడు మూసుకో.
నువ్వు ముందు నోరు మూసుకోమని చెప్పినా నోరు మూసుకుని ఉండు.
విన్నాక చెప్ప అన్ని చెప్పడం కాదు సరేనా?
సరే నీ గోపలు ఆసిపోతే సరే చెప్తున్నానా, నీకు దవడ ఆసిపోతాను, మాట్లాడకుండా ఉండు కుదురుగాని కాసేపు.
వాళ్ళు కూడా తప్పు నీకు పగులుతే.
అదిగో మొగుడు పగులుతాయని చెప్తుంది చూడు తల్లి ఎదుర్కొంటాను. ఆ మాటలు కరెక్టా?
బాబు మీ ఇద్దరికి దండం అమ్మ బాబు, ఇద్దరు ఇద్దరు ఇంకా ఇద్దరికిద్దరికి చెప్పలేము మేము.
అలాంటి మాట్లాడచ్చా? కరెక్టేనా మాటలు? ఎలా మాట్లాడాలో తీరు పద్ధతి నేర్పలేదు.
ఆ పొజిషను
అంటే ఈ అమ్మ పెళ్లి చేసుకుంటే ఇన్ని కష్టాలు ఉంటాయని తెలిస్తే ముందే చేసుకోపోదు.
చేసుకున్నాక మార్చుకోరా, మార్చుకో. ఎవరి మీద కోప్పడిపోతుంది?
పోనీ పెళ్లి చేసుకుని దాన్ని మార్చుకున్నావు, కన్న తల్లి నువ్వు అలాగ ఉన్నావు.
నేను ఎలా ఉన్నాను? నేను బాగా ఉండబట్టుకే మిమ్మల్ని రానిచ్చాను. నన్ను మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు అంతే. బెల్లమా బెల్లమా అని కూడా తిరుగుతుంటే అలాగే ఉంటుంది.
నువ్వేదో నా మాట వినేస్తున్నావు అనుకుంటున్నా, నా చుట్టూ తిరిగేస్తున్నావు, నాకే సరిగ్గా ఉంటున్నాను చెప్పు అమ్మ. కొంచెం నాతో ఉండిపోతున్నావు ఉండిపోతున్నావు మనిషి ఉంటున్నావు అంతే. ఊరి మీద తిరుక్కుంటున్నావు కదా ఇక్కడికి వచ్చిన కాడి నుంచి, అక్కడికి వస్తే గొడవలుగా సరిపోద్ది.
ఆ తిరగబట్టుగా లోకు అయిపోయింది.
నీకు చెప్పనా దానికి చెప్పనా?
బెల్లమా బెల్లమా అని కూడా ఎంటాడిపోతున్నావు. ఎంటాడిపోతుంటే ఆ అమ్మాయి లోకు చేసేసింది, నన్ను లోకు చేసింది, నిన్ను లోకు చేసేసింది.
నీ అమ్మ అత్త కోడళ్ళు అంటే సీరియల్ అన్నీ చూడడం తప్ప ఈ అమ్మ రియల్గా చూడాల్సి ఉంది.
మా అమ్మ అదే అనుకోలేదు.
ఈ అమ్మ ఇన్ని బాధలు ఉంటాయని, మగవాడికి ఇన్ని కష్టాలు.
సీరియల్లో ఉన్నాయి ఇంకా లేవు,
నిజంగా మగవాడికి ఇన్ని కష్టాలు ఉంటాయన్నమాట.
ఉండవు.
అత్త కోడళ్ళ మధ్య సీరియల్లో చూడడం తప్ప రియల్గా ఎప్పుడు చూడలేదు. ఇగో ఇదే ఇలా ఉంటుందేమో.
చూస్తున్నావు కదా, అర్థం చేసుకో ఈసారి.
నిజమే, సీరియల్ కూడా మిమ్మల్ని చూసే కనిపెడతారు ఎలా ఉండబట్టే.
కనిపెట్టుకుంటారు.
మూడు నాడింగ్ ఉంటే ఇల్లు నాడింగ్ ఉంటుంది.
అంతేగాని పిల్ల నాణ్యంగా ఉందాం, తల్లి నాణ్యంగా ఉందాం, ఇద్దరికి
తల్లి
అవును.
ఏముండదు.
నాడంగానే ఉంది, పిల్లాన్ని అదుపులెట్టుకోవడం నీకు తెల్లలేదు. మా అమ్మ దగ్గర ఇలా నడే అని చెప్పి తీసుకురావాలి.
ఓ బాబు, నేను ఇంకా మీతో మాట్లాడలేనం బాబు, మీ ఇద్దరితో ఎవరో దావరే వీళ్ళు ఎలా ఉంటే ఎలా గొడవ ఆడుతూనే ఉంటుందా? చిరాకు ఉంది. ఏం నవ్వుతారేటి?
కూర్చో కూర్చో దా కూర్చో దగ్గర సరే బాయ్ దగ్గర రా.
చిరాకు అయిపోతుంది. ఏంటి నవ్వుతారేటి? ఏంటి
బూస్ట్ గుమ్మడికి ఎలాగాయి.
ఏంటి
Prank bro,
ఏంటి ఫ్రాంకో
నువ్వు మా మీద ఎన్నోసార్లు ప్యాంక్ చేసావు, ఇప్పుడు మేము చేసావు నీ మీద.
సరిపోయింది.
నీకే నైట్ ప్యాంక్ చేయడం వచ్చు, మేము మాకు వచ్చు, అందుకని మేము చేసాం. ఎలా ఉంటుందని నీకు శాంపుల్ చూపించాం అంతే.
that is revenge.
ఆస్కారి Mahanati.
ఓడి అమ్మ, ఇద్దరికిద్దరు సీరియల్లో బాగుండే సరిపోతారు ఇద్దరికిద్దరు.
Revenge to
అదే తీద్దాం అనుకుంటున్నాం, అత్త కోళ్ళ సీరియల్ తీద్దాం అనుకుంటున్నాం మేము, తెలుసా?
వేకెన్సీ ఉందేమో చూడు, వేకెన్సీ ఉందేమో చూడు.
అత్త కోళ్ళ సీరియల్ అంట చూడండి.
అత్త కోడలు సీరియల్ పేరు పెట్టాను నేను.
వద్దురా సోదరా,
సుధరా
చూదరా, అరే పెళ్ళంటే
అరే పెళ్ళంటే
పెళ్ళి అంటే నూరేళ్ళమ్మంటారా?
నూరేళ్ళమ్మంటారా అప్పరా.
ఆపరా బాబరా.
నెక్స్ట్ అయితే సుమంత నీకుంది, ఆ మొక్కని బాగా క్యాచప్ చెయ్యండి.
ఆహా, ఈడు కూడా ఎక్కడ ఉన్నాడేంటి? ఓడి అమ్మ.
మేము అందరం అనుకునే చేసాం, నీకే తెలియదు ఎందుకని.
ఆహా, చూడండి గాయస్, అది పెళ్లి చేసుకోవడం నిజంగా ఎలా ఉంటాయి కష్టాలన్నీ.
సో లాగేందుకు ఇంకా చాలా ఏడిపించేసాం పాపం బుజ్జికన్నని. ఎప్పుడు మా మీద రివెంజ్ కాదు, మేము కూడా తీసుకున్నాం తెలియాలి. సో రియల్గా అయితే ఇప్పుడు మా ఇద్దరు జస్ట్ ప్రాంకే, బట్ సీరియస్గా చాలామంది బయట ఇలాగే ఉన్నారు. బట్ చూసుకోండి, ఇంకా అండర్స్టాండింగ్ ఉంటుంది. బట్ ఇంక లాగొద్దు. లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి అండ్ బెల్ ఐకాన్ నొక్కండి. And NV_Wifes channel to subscribe. చెప్పత్తా like Anu, షేర్ చేయండి,
like చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
కెమెరా ముందట్రా.
సబ్స్క్రైబ్ చేయండి, బెల్
సబ్స్క్రైబ్ చేయండి,
చూసారు కదా, పెళ్లి
నొక్కండి,
బెల్ నొక్కండి.
చేసుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది.
మా వీడియోలు చూడండి, ఎంటర్టైన్ అవ్వండి.
మా వీడియోలు చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
సో ఫైనల్ గాయస్, ఇది మా మినీ ఫ్యామ్. సో ప్రతిసారి ల్యాబ్ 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 నవీనే కాదు, మాకు కూడా కెపాసిటీ ఉంది.
ఇంకో వీడు మన పెద్ద కొడుకు, వీడియో తీసేవాడు చిన్న కొడుకు, వీడు అసలు కొడుకు.
సో ఇంకా బోల్డు మంది కొడుకులు ఈ అమ్మకి రాలేదు కానీ ఆనిముత్యారు. సో ఫైనల్ అయితే ప్రాంక్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. బట్ ఇదైతే జస్ట్ ప్రాంక్, బయట సీరియస్గా చాలామంది ఇలాగే ఉన్నారు. సో అలా అంతే నవ్వుతారు. సో నవ్వుకుంటారు కాసేపు వీడియో చూసి, మేము బయట అంతేనని. So bye guys.